అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్లే ముందుగా ఆ కలియుగ దైవమైన ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు మీ మీద ఉండాలంటే కామెంట్ బాక్స్లో గోవిందా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోలో మనం ముఖ్యంగా మాట్లాడుకోబోయే టాపిక్ అయితే చాలా ప్రత్యేకం. సింహరాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న వనవాసం ఇక ముగియబోతుందనే చెప్పుకోవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. 2026 నుండి 2030 వరకు ఈ 5 సంవత్సరాలు సింహరాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యయనం మొదలవబోతుంది. ఒకవైపు శని భగవానుడు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటే, మరోవైపు గురువు మీకు అద్భుతమైన రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. అసలు 2026లో మీ కెరియర్ ఎలా ఉండబోతుంది? 2027లో జరగబోయే ఆ పెద్ద మిరాకిల్ ఏమిటి? సొంత ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటారు? శత్రువుల మీద విజయం ఎప్పుడు సాధిస్తారు? ఈ వీడియోలో మనం ఈ 5 ఏళ్ల జీవితాన్ని year by year, point to point క్లియర్గా అయితే తెలుసుకుందాము. ఇది కేవలం రాశి ఫలం మాత్రమే కాదు, ఇది మీ లైఫ్ రోడ్ మ్యాప్. ఒక్క ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. మిత్రులారా, భవిష్యత్తులోకి వెళ్లే ముందు అసలు గ్రహాలు మీకోసం ఎలాంటి ప్లాన్ వేశాయో చూద్దాం. ఈ 5 ఏళ్లలో 3 ప్రధాన గ్రహాలు మీ జీవితాన్ని శాసించబోతున్నాయి. మొదటి గ్రహం వచ్చి శని. శని గురువు లాంటి వాడు. ప్రస్తుతం శనిదేవుడు మీ రాశి నుండి 8వ ఇంట్లో అంటే అష్టమ శని సంచరిస్తున్నాడు. ఇది 2027 మధ్య వరకు ఉంటుంది. దీనిని మనం ట్రైనింగ్ పీరియడ్ అనుకోవచ్చు. కష్టాలు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికి మాత్రమే. ఎప్పుడైతే 2028 ఫిబ్రవరిలో శని 9వ ఇంట్లోకి అంటే భాగ్యస్థానంలోకి వెళ్తారో అప్పుడు మీ గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అవుతుందనే చెప్పుకోవచ్చు. ఇక పాయింట్ 2, రెండవ గ్రహం అన్నమాట గురువు రక్షకుడు. శని కఠినమైన టాస్క్ మాస్టర్ అయితే గురువు గారు మీకు రక్షణ కవచంగా అయితే ఉంటారు. 2026లో అంటే 12వ ఇంట్లో ఉంటారు. 2027లో మీ సొంత రాశిలోకి అంటే జన్మ గురువు వచ్చి మీకు సమాజంలో ఎక్కడా లేని గౌరవాన్ని అయితే ఇస్తాడని చెప్పుకోవచ్చు. ఇక పాయింట్ 3 రాహువు. రాహువు గేమ్ చేంజర్. ఇప్పుడు 7వ ఇంట్లో ఉండి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్న రాహువుని 2026లో డిసెంబర్ తర్వాత 6వ ఇంట్లోకి అంటే శత్రుస్థానంలోకి వస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 6వ ఇంట్లో రాహు ఉంటే శత్రుహంత యోగం పడుతుంది. అంటే మీ శత్రువులు, పోటీదారులు ఇక మీ ముందు నిలబడలేరు.
ఇక ఇప్పుడు అసలైన పాయింట్లకైతే వద్దాము. మనం సంవత్సరం వారీగా ఇయర్ బై ఇయర్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మరొకసారి చెప్తున్నాను, ఈ కామెంట్ బాక్స్లో గోవిందా అని కామెంట్ చేసి ఆ కలియుగ దైవం ఆశీస్సులు మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం 2026 గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, నేను మీకు ఒక అబద్ధపు ఆశలు కల్పించను. 2026 మీకు ఒక రియాలిటీ చెక్ లాంటిది. మీకు కెరియర్ 100% కష్టపడితే అందులో 20 ఫలితం మాత్రమే వస్తుంది. అంటే 100కు 100% మీరు కష్టపడతారు, కానీ అందులో ఫలితం మాత్రం 20% మాత్రమే వస్తుంది. ఆఫీసులో పాలిటిక్స్ పెరగవచ్చు, మీ వెనుక గోతులు తవ్వేవారు ఉంటారు. ముఖ్య గమనిక, కోపంతో జాబ్ రిజైన్ చేయడం మాత్రం చేయకండి. ఉన్నదాన్ని కాపాడుకోవడమే ఈ ఏడాది మీరు చేయవలసిన టార్గెట్ అన్నమాట. ఆర్థికంగా ఎలా ఉంటుందంటే 12వ ఇంట్లో గురువు వల్ల ఖర్చులు పెరుగుతాయి, కానీ అవి శుభకార్యాలకు, పిల్లల చదువులకి లేదా విదేశీ ప్రయాణాలకి అయ్యే ఖర్చులు అయితే అవ్వచ్చు. సో 2026లో కొంచెం జాగ్రత్త అనేది ఉండాలి, మీకు కొంచెం సహనం ఓర్పుతో ఉండాలి. ఇక 2027 గురించి తెలుసుకుందాము. ఇక 2027 మలుపు తిరిగే సమయం అని చెప్పుకోవచ్చు. అసలు సినిమా 2027లో మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ రెండు అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. మొదటి వచ్చేసి మే 2027 గురువు మీ రాశిలోకి వస్తాడు. మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మొహం మీద వెలుగైతే కనిపిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ సలహాలు అడుగుతారు. అంతగా మీరు డెవలప్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాహు మార్పు, రాహు 6వ ఇంట్లోకి మారటం వల్ల ఎప్పటి నుంచో ఉన్న కోర్టు కేసులు, ఆరోగ్య సమస్యలు మాయమవుతాయి. గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసే వారికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, 2027 అనేది మీకు ఒక కెరియర్లోనే మరుపురాయిగా చెప్పుకోవచ్చు. 2027 మే తర్వాత మీ చేతిలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయనే చెప్పుకోవచ్చు. కానీ ఆరోగ్య సమస్యలు అయితే ఎముకలు, కీళ్ళు నొప్పులు, నడుము నొప్పి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న సమస్య వచ్చినా నెగ్లెక్ట్ చేయకుండా యోగా, వాకింగ్, డాక్టర్ సలహాలు అయితే మీరు పాటించడం అయితే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. ఇక 2028కి వచ్చి అయితే 2028-29లో గురువు ధనస్థానంలో అంటే రెండవ ఇంట్లో ఉంటాడు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మాట ద్వారానే కోట్లు సంపాదించే యోగం అయితే ఎక్కువగా కనిపిస్తే అవకాశాలు ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇక 2029లో అయితే డబ్బు పరంగా అంటే గురువు ధనస్థానంలో రెండవ ఇంట్లో ఉంటాడు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. తొందరపడి మాట ఇవ్వటం, మాట జారటం మాత్రం చేయకండి. ఎక్కువ మొత్తంలో ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండటమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ అప్పు ఇచ్చిన తర్వాత మనకి ఎక్కువ వివాదాలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కొద్దిగా జాగ్రత్త అయితే వహించండి. ఇక 2030 సంవత్సరంలో అయితే ఆ శని భగవానుడు 10వ ఇంట్లోకి వెళ్ళినప్పుడు అది మీ గత 30 ఏళ్లలోనే చూడని కెరియర్ గ్రోత్ని అయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు, పవరు, పొజిషన్ అన్నీ వాటంతట అవే మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మీకు అత్యంత అద్భుతంగా గ్రహాల అనుకూలత అయితే కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక ఇంట్లో ఉండే గృహిణులకైతే 2026 అష్టమ శని వల్ల అత్తింటి వారి నుంచి చిన్నపాటి గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఒక్క సంవత్సరం మాత్రం మౌనంగా ఉండి మీరు మీ ఉన్న సమస్యలని మౌనంతోనే సాల్వ్ చేసుకోవటం అయితే ఒక చిన్న సలహా అనే చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు ఈ 5 ఏళ్ళు ఇంకా మరింత అద్భుతంగా అనుకున్న పనులు అనుకున్నట్టు జరగాలంటే కొన్ని పరిహారాలు అయితే చేయాలి. సమస్య ఉన్నప్పుడు పరిష్కారాలు కూడా ఉంటాయి కదా. సింహరాశి వారు ఈ 3 పనులు చేస్తే చాలా విజయం తొందరగా మీకు చేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పరిహారాలను కూడా జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొదటి పరిహారం అయితే చాలా ఈజీ అండి. సుందరాకాండ పారాయణం. అష్టమ శని ప్రభావం తగ్గాలంటే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ చదవండి, లేకపోతే వినండి. ఆంజనేయుని నమ్ముకుంటే ఆ శని మిమ్మల్ని ఏమీ చేయలేడు. ఇక రెండవదైతే ఆదిత్య హృదయం. మీ రాజ్యాధిపతి రవి కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసి ఆదిత్య హృదయం వినటం లేదా చదవటం, ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమైనది. శనికి అహంకారం అంటే అస్సలు ఇష్టం ఉండదు. నేనే గొప్ప, నేనే గొప్ప అనే అహంకారాన్ని పక్కన పెట్టి ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండటం అనేది చాలా మంచిది. మీరు ఎంత తగ్గితే ఆ దేవుడు మిమ్మల్ని అంతగా పైకి తీసుకెళ్తాడనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ 5 సంవత్సరాలు మీ కెరియర్లో ఎలా ఉంటుందో ఇయర్ బై ఇయర్ తెలుసుకున్నారు కదా. 2026 టు 36 అనేది కష్టాల నుండి సుఖాల వైపు సాగే ప్రయాణం. సింహం వేట కోసం వెనక్కి తగ్గిందంటే భయపడినట్టు కాదు, దాడి చేయడానికి సిద్ధమవుతున్నట్లే. మీరు ఇప్పుడు అదే స్టేజ్లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. 2026లో కాస్త ఓపిక పట్టండి. 2027 నుంచి మీ రాజ్యం మీదేగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ లేదా ఏడుకొండలవాడ గోవింద అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సింహరాశి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.